అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ అనేది ఉద్యోగులందరూ వేస్తూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ అనేది ఉద్యోగులు ఎలా వేయాలి, పోస్టల్ బ్యాలెట్ అనేది ఎప్పుడు రిజెక్ట్ చేస్తారు అనే అంశం మీద నేను ఈరోజు యూట్యూబ్ వీడియో చేయబోతా ఉన్నాను. నా పేరు గుర్రం మురళీమోహన్, నేను మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తూ ఉన్నాను. గత ఎన్నికల్లో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 54,000 పోస్టల్ బ్యాలెట్ అనేవి రిజెక్ట్ చేయడం జరిగింది. మరి ఎందుకు రిజెక్ట్ చేశారు, ఎలా వేస్తే రిజెక్ట్ చేయరు అనే అంశం మీద నేను ఈరోజు యూట్యూబ్ వీడియో చేయబోతా ఉన్నాను. మనకి ఫామ్ ఏబీసీలు అనేవి ఈ 4 మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనిలో ముఖ్యమైన ఏంటంటే 13A, 13B, 13C, 13D. అయితే 13A డిక్లరేషన్లో చాలా కీలకమైంది. 13B అనేది ఏంటంటే ఇది ఇన్నర్ కవర్ అంటారు, 13C ఇది అవుటర్ కవర్ అంటారు. ఇవి ఎలా ఉంటాయి ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫామ్ 13A ఇది పేపర్ రూపంలో ఉంటుందన్నమాట. దీని మీద మన వివరాలు, సంతకం మరియు గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అనేది చేయించాలి. గెస్టెడ్ ఆఫీసరు మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడే గెస్టెడ్ ఆఫీసరు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సీరియల్ నెంబరు పోస్టల్ బ్యాలెట్ మీద ఉన్నది వేయాలి. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ మీద ఎక్కువ మంది చేస్తున్నటువంటి తప్పులు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పోస్టల్ బాక్సుల వినియోగంలో మన ఎపిక్ కార్డు మీద ఉన్నటువంటి పార్ట్ సీరియల్ నెంబర్ని అక్కడ వేయడం వల్ల ఓటుని ఎక్కువ మంది రిజెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే దీన్ని వేస్తా ఉన్నప్పుడు ఏంటంటే మనం కంపల్సరీగా అక్కడ ఉన్నటువంటి మరి ఈ విధంగా అంటే ఈ చిత్రంలో మీకు చూపిస్తున్నటువంటి పోస్టల్ బ్యాలెట్ పేపర్ మీద ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ మార్జిన్లో ఉన్నటువంటి సీరియల్ నెంబర్ని ఇక్కడ 13A డిక్లరేషన్లో ఇక్కడ చూడండి 125 9083 అని చెప్పని ఇక్కడ స్పష్టంగా క్లియర్గా మనం రాయాలి. పైన వచ్చేసి ఏంటంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 90 రేపల్లె. ఉదాహరణకి ఎవరైతే ఓటర్ ఉన్నారో ఆయన సపోజ్ అక్కడ జి మురళీమోహన్, కింద అడ్రస్ కూడా రాయాలి, మనకు సంబంధించినటువంటి అడ్రస్ని కూడా కింద అడ్రస్ అనేది రాయాలి. అదేవిధంగా ఇక్కడ డిక్లరేషన్లో గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అనేది ఇక్కడ ఇస్తారు. స్టాంప్ అనేది వాళ్ళు వేస్తే సరిపోతుంది. ఏదైనా ఐడెంటిఫైర్కి సంబంధించిన వాటిలో ఇక్కడ సంతకాలు ఏమైనా నీడ్ అయినప్పుడు 2 సంతకాలు గెస్టెడ్ ఆఫీసర్ చేస్తాడు. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ 13A declaration ఫామ్లో ఇక్కడ మధ్యలో చూసారా హోమ్ ఓటింగ్ సంబంధించినటువంటిది అనమాట. దీనికి సంబంధించి అయితే ఇక్కడ హోమ్ ఓటింగ్లో దానికి సంబంధించి ఏంటంటే ఈ పైన హోమ్ ఓటింగ్ కింద చదువు రానిటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకు కూడా ఓటు వేయడానికి డిక్లరేషన్లో మరి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ వేలు ముద్ర అనేది తీసుకుని గెస్టెడ్ ఆఫీసర్ ధృవీకరిస్తున్నాను అని చెప్పని వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఓటు వేయడం జరుగుతుంది. మరి ఈ జాగ్రత్తలు అనేవి పాటించాలి. ఈ 13A డిక్లరేషన్లో ఫిల్ చేయడంలోనే ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగులు ఫెయిల్ అవ్వడం వల్ల మనకి ఓటు అనేది రావడం లేదన్న విషయాన్ని మనందరం కూడా గమనించవలసినటువంటి అవసరం అనేది.
ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ని వేయాలన్నమాట. అదేవిధంగా మరి పోస్టల్ బ్యాలెట్ దాని మీద సింబల్ ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎక్కువ మంది ఉద్యోగులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఎప్పుడూ పురాతన కాలంలో ఉన్నటువంటి కొన్ని సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఓటర్ ఐడి కార్డు మీద ఉన్నటువంటి పార్ట్ నెంబరు, సీరియల్ నెంబరు అవి కొంతమంది రాయడం జరుగుతుంది. దానివల్ల ఇబ్బంది వస్తుంది. లేటెస్ట్గా 2 సంవత్సరాల క్రితం అప్డేట్ చేసినటువంటి సీరియల్ నెంబర్లు కనుక మన ఓటర్ సర్వీస్ పోర్టల్లోకి వెళ్ళి మన ఎపిక్ కార్డుని కనుక ఇక్కడ ఉన్నటువంటి నా ఎపిక్ కార్డుకి సంబంధించి ఇక్కడ వివరాలు ఇవ్వడం జరుగుతుంది. మనం క్లిక్ చేసినట్లయితే అతను ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉన్నాము, దాని నెంబర్ ఎంత, పార్లమెంట్ ఎంత, అసెంబ్లీ ఎంత, అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఆ పోలింగ్ బూత్ నెంబర్ ఎంత 124 అని, అదేవిధంగా వాటర్ సీరియల్ నెంబర్ 681 అని చెప్పని సుమారుగా ఇట్లా రావడం అనేది జరుగుతుంది. దీని ప్రకారం ఫాలో అయ్యి మాత్రమే మనం అక్కడ క్లిక్ చేయాలి. దాంతోపాటుగా మనకి 2 కవర్లు ఇస్తారు, పార్లమెంటుకు అసెంబ్లీ సపరేట్ సపరేట్గా. కవర్ ఏ ఇది అసెంబ్లీకి సంబంధించి పింక్ కలర్ ఉంటుంది, అదేవిధంగా పార్లమెంటు ఆకుపచ్చ కలర్ సంబంధించి ఉండడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన కవర్స్ అనేవి ఈ విధంగా అసెంబ్లీకి పార్లమెంటుకు ఈ విధంగా వేరువేరుగా ఇస్తారు. కవర్ బి అనేది ఎలా ఉంటుందన్నమాట, అసెంబ్లీకి కూడా ఈ విధంగా పింక్ కలరు, పార్లమెంట్కి ఆకుపచ్చ కలర్ అనేది ఈ చిత్రంలో చూపిన విధంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గమనించండి, పోస్టల్ బ్యాలెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ సీరియల్ నెంబర్ ఇందాక చూసారు, ఇక్కడ ఈ కర్సర్లో ఉన్నటువంటి ఇక్కడ సీరియల్ నెంబర్ ఉన్న దాన్ని మాత్రమే 13Aలో రాస్తాము. అదేవిధంగా ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఓటు అనేది ఏ విధంగా వేయాలో కూడా ఇచ్చాడు. 2 చోట్ల టిక్ కొట్టినట్లయితే INVALID ఇస్తారు. సంతకాలు కానీ వేరే మార్కులకు సంబంధించినవి కానీ గుర్తులు కానీ ఇక్కడ అనేది రాయకూడదు. స్పష్టంగా మనం దేనికి వేస్తున్నామో పైనుంచి కింద వరకు బాక్స్ వరకు మధ్యలో స్పష్టంగా మనం ఏ తెలుసుకున్న ఓటుకు సంబంధించిన నమూనా మోడల్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ చిత్రంలో చూపిన విధంగా ఇట్లా రాయాలి. అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ మీరు పైన చూసినట్లయితే పార్ట్ నెంబర్ అంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి పార్ట్ నెంబర్ ఎంత ఉంది, ఇక్కడ వ్యాలిడ్ పైన ఇక్కడ మనకి రావడం అనేది జరుగుతుంది. కింద వచ్చేసి మన వాటర్ సీరియల్ నెంబర్ ఇది 124. ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు 124లో ఆ వాటర్ సీరియల్ నెంబర్ ఇది ఇక్కడ కింద చిత్రంలో చూపిన విధంగా 681 అని ఈ పైన మాత్రమే మనం ఫిల్ చేయాలి. ఈ నెంబర్లు అనేవి అక్కడ వేయకూడదు. మన వాళ్ళు ఎక్కువ మంది చేస్తున్న తప్పేమి అనగా ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ మిస్టేక్ అనేది చేయడం వల్ల లాస్ట్ ఇయర్ 54,000 ఓట్లు అనేవి మురిగిపోవడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫామ్ 13B అంటే ఇది ఎన్లాప్ కవర్లో మరి ఫామ్ బి అని పేరు, ఇది చిన్న కవర్ అని ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదిగోండి ఏ, దీన్ని ఏమని పిలుస్తారంటే ఇన్నర్ కవర్ అంటారు, కానీ పేరు ఏంటంటే ఫామ్ 13B అంటారు. ఇన్నర్ కవర్లో పైన ఈ విధంగా కనిపించినప్పుడు దీన్ని ఎలా పోస్టల్ బ్యాలెట్ దానికి సంబంధించిన వాటి డ్యూటీ ఉన్న వారు ఇస్తారు. బ్యాలెట్ పేపర్ మీద మనం అనుకున్న టిక్ మార్క్ పెట్టి చిన్న కవర్లో ఫామ్ బీలు పెట్టి దీన్ని సీల్ వేస్తాము. ఈ చిత్రంలో చూపిన విధంగా ఇట్లా ఈ కవర్స్లో మనం వేయాలి. ఇక్కడ రాస్తున్నప్పుడు కవర్ మీద, కవర్ ఏ మీద దీని మీద ఏమి రాయాలంటే ఉదాహరణకు 90 రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గంలో మీ ఓటర్ ఐడి కార్డులో అంటే మీ ఓటర్ దాంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ దానికి సంబంధించింది అయితే అసెంబ్లీ మరియు పార్లమెంటు, ఇప్పుడు బాపట్ల అనేది 15. అదేవిధంగా ఇక్కడ సీరియల్ నెంబర్ ఇక్కడ గమనించాలి, చాలా చాలా ఇంపార్టెంట్. కవర్ ఏ మీద 13A మీద, అదేవిధంగా 13B మీద ఇక్కడ సీరియల్ నెంబర్ ఇక్కడ రెండు చోట్ల కంపల్సరీగా రాయాలి. ఇవి లేకపోయినట్లుగా కూడా రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చిత్రంలో చూపిన విధంగా మీరు ఓటు వేస్తున్నప్పుడు ఈ విధంగా చేయాలి. అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీకి సంబంధించి అయితే ఓన్లీ మనకి ఏ అసెంబ్లీకి సంబంధించిన నెంబర్ అయితే అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. సీరియల్ నెంబర్ మాత్రం యాస్టీజ్గా ఈ చిత్రంలో చూపిన విధంగా వేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే పార్లమెంట్కి అయితే అసెంబ్లీ నెంబరు, పార్లమెంట్ నెంబర్ రెండు రాయాలి, సీరియల్ నెంబర్ రాయాలి. అదే అసెంబ్లీకి పింక్ కలర్ అయితే మాత్రం అసెంబ్లీకి సంబంధించినటువంటి పేరు, ఆ సీరియల్ నెంబరు 175లో ఏ పేరు ఉందో. అదేవిధంగా ఇక్కడ ఆ పోస్టల్ బ్యాలెట్ సీరియల్ నెంబర్ రాస్తే ఈ చిత్రంలో చూపిన విధంగా మీరు రిఫిల్ చేయాలి. అదేవిధంగా కవర్స్లో కూడా దీనిలో ఫార్మసీకి సంబంధించినటువంటి వాళ్ళు హోమ్ ఓటింగ్లో కూడా సేమ్ ఇదే విధంగా రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఫామ్ బి కవర్ అంటారు దీన్ని, చాలా పెద్ద కవర్ అంటారు, అందరికి సంబంధించింది. ఈ విధంగా 19 రేపల్లె అని రాసి ఇక్కడ కింద సిగ్నేచర్ మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫామ్ 13C మీద సంతకం ఉంటుంది, 13B మీద serial postal ballot serial number ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది అందరూ కూడా ఎక్కువ మంది చేస్తున్న మిస్టేక్ ఇదే. దీన్ని అడ్రస్ చేసుకుంటూ మరలా బాపట్ల అని చెప్పని రాసి రేపల్లె అంటే ఇక్కడ ఆర్ఓ గారికి సంబంధించిన అడ్రస్లు పైన కానీ కింద కానీ జనరల్ ఎలక్షన్స్లో సేమ్ యాస్టీజ్గా చూపిన విధంగా మరి ఏ ఆర్ఓ గారికి అయితే మనం అడ్రస్ చేస్తున్నామో ఆర్ఓ గారికి సంబంధించి ఈ విధంగా చిత్రంలో చూపిన విధంగా మరి అక్కడ సంబంధించి పిన్ కోడ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పని మనకు సంబంధించి చిత్రంలో రాసి చూపిన విధంగా మనం అందరం కూడా ఇది ఫిల్ చేసి మరి ఓటు అనేది ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు చిత్రంలో చూస్తుంది 13D form అంటారు. ఈ 13D form అనేది ఏంటంటే కేవలం సూచనల కోసం మాత్రమే, దీన్ని పోస్ట్ చేయాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఇది మన దగ్గరే ఉంటుందన్నమాట. ఇది ఎలా ఓటు వేయాలి అనే దానికి సంబంధించి ఎవరెవరు ఓటు వేస్తారు, ఎలా వేయాలి అనే సమాచారం కోసం మాత్రమే ఇచ్చారు. ఆ విధంగా మనం ఓటు అనేది వేయాలి. ఇక్కడ అలా చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, చాలా మంది చేసే తప్పు ఏంటంటే డిక్లరేషన్ 13 ఫామ్, ఇది మీరు చూస్తున్న చిత్రంలో ఇక్కడ 13A declaration form NRA ballot పైన ఉంచి, అంతేగాని దీన్ని 13A declaration ఫామ్ని తీసుకెళ్ళి లోపల 13A కవర్ను చూసారా, ఈ కవర్లో ఎన్ఆర్ కవర్లో పెట్టకూడదు. ఈ విధంగా పైనే ఉంచాలి. అలా పెట్టిన యెడల దాన్ని కూడా రిజెక్ట్ మన ఓటును రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ రెండు కలిపి ఈ విధంగా పైన పెట్టి ఈ రెండింటిని కలిపి కవర్ బిని ఫామ్ 13Cలో మరి ఉంచి ఆ దాన్ని పేస్ట్ చేసిన తర్వాత పైన అవుటర్ కవర్ పైన వివరాలు పూర్తి చేసి సిగ్నేచర్ ఆఫ్ the voter అనే చోట ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం మరి సంతకాలు అనేవి తప్పనిసరిగా మనం చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఆ దాని మీద కవర్ మీద ఇందాక చిత్రంలో చూపిన విధంగా మీరు ఫిల్ చేయాలి. పోస్టల్ బ్యాలెట్ అనేది ఎప్పుడు రిజెక్ట్ చేస్తారు అనగా ఓట్ల లెక్కింపు సమయంలో వెలుపలి కవర్ బిని తెరవగానే అందులో cover A 13A voter declaration విడివిడిగా లేకుంటే ఆ బ్యాలెట్ పత్రంలో లోపలి కవర్ ఏని పరిగణలోకి తీసుకోరు. చాలా ఇంపార్టెంట్. ఇది చిన్న మిస్టేక్ చేస్తున్నారు. సీరియల్ నెంబర్ వేయకపోయినా రిజెక్ట్ చేస్తారు. ఎక్కువ మంది సీరియల్ నెంబర్ అనగానే ఏం చేస్తున్నారంటే ఓటర్ సీరియల్ నెంబర్ సంబంధించినటువంటి వాటిల్లో అది వేస్తున్నారు. అలా కాకుండా పోస్టల్ బ్యాలెట్ సీరియల్ నెంబర్ పైన ఇచ్చినటువంటి నెంబర్లు వేయాలి. సంతకం లేకపోయినా కానీ రిజెక్ట్ అనేది చేస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పోస్టల్ బ్యాలెట్ లెక్కించేటప్పుడు చేసేటువంటి ఏంటంటే ముఖ్యమైన అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. ఏమనంటే మరి అసెంబ్లీ డిక్లరేషన్ పై assembly number, name, parliament number, name ఉందా లేదా, సపరేట్ సపరేట్గా పార్లమెంట్కి అసెంబ్లీకి సపరేట్ సపరేట్గా 13A declaration fill చేయాలి. బ్యాలెట్ సీరియల్ నెంబర్ ఉందా లేదా, గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ ఉందా లేదా, అదేవిధంగా స్టాంప్ ఉందా లేదా, బ్యాలెట్ పేపర్లో సరిగా టిక్ క్రాస్ మార్క్ సరిగా గుర్తించారా లేదా, మరి పేపర్ నుంచి ఇన్నర్ ఏ కవర్ పైన బ్యాలెట్ సీరియల్ నెంబర్ వేశారా లేదా, అదేవిధంగా 13A NRA 13B ఉంచిన కవర్ ఈ రెండు అవుట్ కవర్ బి నందు ఉంచి మరి అవుటర్ కవర్ బి నా సిగ్నేచర్ ఆఫ్ the voter దగ్గర సంతకం ఉందా లేదా ఉంటే మాత్రమే అప్పుడు మాత్రమే మనకి ఓటు వ్యాలిడ్ అవుతుంది. ఈ జాగ్రత్తలన్నింటినీ కూడా మనం పాటించి ఓటు వేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇది వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయగలరు.